భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఘనంగా ప్రకృతి పండగ వేడుకలు. ఆడబిడ్డలు సుఖశాంతులతో జీవించాలి. బతుకమ్మ సంబరాల్లో ఎమ్మెల్యే కోరం కనకయ్య. ఇల్లందు నియోజకవర్గంలోని ఆడబిడ్డలు ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆకాంక్షించారు. పట్టణంలోని జేకే కాలనీ ఆయన క్యాంప్ కార్యాలయంలో ఆదివారం బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం బతుకమ్మ పండుగ అని తెలిపారు. ప్రకృతి పండుగకు పెద్ద ఎత్తున తరలివచ్చిన అక్కచెల్లెలకు అభినందనలు తెలిపారు. విజయదశమి సందర్భంగా అమ్మవారి కృపతో ప్రజలందరూ విజయం సాధించాలని, సంతోషంగా ఉండాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తుమ్మలపాటి వెంకటేశ్వరరావు, ఎమ్మెల్యే సతీమణి కోరం లక్ష్మి, కాంగ్రెస్ పార్టీ నాయకులు దొడ్డ దానియల్, మడుగు సాంబమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఐదు రోజులు బతుకమ్మని ఎంతో ఘనంగా జరుపుకుంటాము. ముందుగా ఫస్ట్ రోజు మొదటి బతుకమ్మగా ఎంగిలి బతుకమ్మ అంటారు. అది పెద్దలకి పెత్రామాసగా కూడా కొంతమంది పిలుస్తారు. రెండో రోజు అటుకుల బతుకమ్మ అండి. మూడో రోజు వచ్చేసరికి ముద్దపప్పు బతుకమ్మ. నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ. ఐదో రోజు అటుకుల బతుకమ్మ. ఆ రోజు అలిగిన బతుకమ్మ అని ఆ రోజు బతుకమ్మ ఆడమండి మేము. ఏడో రోజు వచ్చేసరికి యాపకాయ బతుకమ్మ. ఎనిమిదో రోజు వెన్న ముద్ద బతుకమ్మ. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. సద్దుల బతుకమ్మ విశిష్టత ఏంటంటే ఆ రోజు ఎంతో చక్కగా తలస్నానం చేసి ఒక పూట భోజనం చేయకుండా ఉపవాసం ఉండి అమ్మవారిని పేరుస్తూ భక్ష్యతలతోటి గౌరమ్మని పసుపు గౌరమ్మని చేసి అమ్మవారి బతుకమ్మలు అలంకరణ చేసి వడిబియ్యము, జాకెట్ ముక్కలు, అక్షింతలు, తాంబూలాలతోటి అమ్మవారికి ఘనంగా పెట్టి మేము సద్దులు అంటే సత్తుపిండి, పేలపిండి, పల్లీల పిండి అని అన్ని తొమ్మిది రకాల పిండి వంటలు చేసి అమ్మవారికి నైవేద్యంగా చూపించి ఘనంగా కొబ్బరికాయ కొట్టుకుని అమ్మవారికి ఆరతిలిస్తూ మేము వీధుల్లోకి వచ్చి బతుకమ్మని ఆడుకోవటం జరుగుతుంది. అమ్మవారిని తలుసుకొని గంగలో నిమజ్జనం చేయడం.